విషయం. ఇక ఈ వేదికను మనం చూస్తున్నాం, సర్వాంగ సుందరమైనటువంటి వేమన విజ్ఞాన కేంద్రం. దీనికి పైన మూడో అంతస్తులో చక్కని గ్రంథాలయం ఉంది, మొన్ననే మనం ఆవిష్కరణ చేసుకున్నాం. ఆ ప్రక్కనే నైపుణ్య వికాస కేంద్రం ఉంది, నైపుణ్య శిక్షణా కేంద్రం. కంప్యూటర్లతో నిరుద్యోగులైనటువంటి వారికి నైపుణ్యం శిక్షణ ఇచ్చి ఇవన్నీ చేస్తూ, అదేవిధంగా బాలోత్సవం ప్రతి సంవత్సరం జరగడం వైభవోపేతంగా మనం చూస్తున్నాం. వీటన్నిటి వెనక వెన్నెముకగా ఉన్నటువంటి వారు మల్లారపు నాగార్జున గారు. వారు ఈ సభలో ఉండడం ఎంతో ముదావహమైనటువంటి విషయం. ఇట్లా ఎవరి రంగంలో వాళ్ళు నిష్ణాతులైనటువంటి ఐదుగురు, వాళ్ళని పంచపాండవులు అనొచ్చును అని అనకూడదు, నాకు తెలియదు. అయితే ఈ ఐదుగురు ఒక పంచభూతాలు లాంటి వాళ్ళని అనుకుందాం, ఎందుకంటే ఎవరిని తక్కువ చేయడానికి వీలు లేకుండా ఉంటుంది.